Hi friends, welcome back to my channel. చాలామంది వెయిట్ చేస్తున్నారు కదా ఈ frock cutting and stitching video కోసము. ఎక్కడ తీసుకున్నాను, ఎంత ప్రైస్, ఎన్ని మీటర్స్, మొత్తం అన్నీ కూడా ఈ video లో అయితే డిస్కస్ చేసేద్దాము. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ కూడా టోటల్గా ఈ video లో పెట్టేశానండి, స్కిప్ చేయకుండా చూడాలి. ఎందుకంటే మధ్య మధ్యలో నేను చిన్న చిన్న ఇన్ఫర్మేషన్స్ ఇస్తాను అనమాట, ఎక్కడ తీసుకున్నాను, ఎంతకి అనేసి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకూడదు అంటే కంప్లీట్గా చూడండి. ఫస్ట్ మనకి shoulder, waist round, chest round, height, ఈ ఫోర్ మెజర్మెంట్స్ ఉంటే మనకు సరిపోతుందన్నమాట. పాపవి నేను మెజర్మెంట్స్ అన్నీ ఇచ్చానండి. Shoulder, chest, waist, height. Yoke పార్ట్కి ఏమో ట్వెల్వ్ ఇంచెస్ తీసుకుంటున్నాను, బాటమ్ పార్ట్కి ఏమో హైట్ ట్వంటీ సిక్స్, అంటే ఆ థర్టీ ఎయిట్ ఇంచెస్ని డివైడ్ చేసుకున్నాను అనమాట పై పార్ట్కి కింద పార్ట్కి. లైనింగ్ క్లాత్ని ఫోర్ ఫోల్డ్స్ వేసుకున్నానండి. బ్యాక్ సైడ్కి టూ ఫోల్డ్స్, ఫ్రంట్ సైడ్కి టూ ఫోల్డ్స్. అందులోని ఫ్రంట్ వైపు క్లోజింగ్ ఉంటుంది, బ్యాక్ వైపు ఏమో హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టి ఓపెన్ సైడ్ ఉందన్నమాట. Frock yoke part height twelve inch తీసుకున్నానండి. ఖర్చుల కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసి థర్టీన్ ఇంచ్కి హైట్ మార్క్ చేసుకున్నాను. షోల్డర్ పాపది థర్టీన్ ఇంచ్ ఉందన్నమాట. డివైడెడ్ బై టూ చేసుకుంటే సిక్స్ పాయింట్ ఫైవ్ ఇంచ్ వచ్చింది. అది షోల్డర్ మార్క్ చేసుకొని యాజ్ it is హ్యాండ్కి కూడా సిక్స్ పాయింట్ ఫైవ్ ఇలా కిందకి లైన్ డ్రా చేసుకోండి. ఇప్పుడు దీన్నే ఎల్ షేప్లో డ్రా చేసుకొని మన హ్యాండ్ అనేది కర్వ్ డ్రా చేసుకోవాలన్నమాట. హ్యాండ్ కర్వ్కి మనం ఇలాగా స్లాంటింగ్గా లైన్ పెట్టుకుంటాం కదా, ఇది ఫామ్లో ఉందండి. మన chest round divided by twenty four చేసుకుంటే సరిపోతుంది. ఏ ఏజ్ వాళ్ళకైనా ఇదే ఫామ్లో అనమాట. పాపది twenty eight inches, twenty eight divided by twenty four one point one వచ్చింది. దాన్ని వన్ పాయింట్ వన్ లైన్ గీసేసుకొని నేను కర్వ్ అనేది తిప్పేసుకున్నాను. ఇప్పుడు నెక్ త్రీ అండ్ హాఫ్ తీసుకున్నాను, షోల్డర్ త్రీ ఇంచెస్ తీసుకున్నాను. కింద నెక్ డీప్ ఏమొచ్చి త్రీ ఇంచెస్కి ఇలాగా స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసుకొని రౌండ్ నెక్కే పెట్టుకున్నానండి. ఇప్పుడు చెస్ట్ రౌండ్ పాపది twenty eight inch divided by four seven inch అనమాట. సెవెన్ ఇంచెస్కి మార్క్ చేసేసాను. Waist round twenty six divided by four six and half. ఇక్కడ కూడా లైన్ అయితే డ్రా చేసుకున్నానండి. మనము వెయిస్ట్కి సిక్స్ పాయింట్ ఫైవ్, చెస్ట్కి ఏమో సెవెన్. మెయిన్లీ పిల్లల ఫ్రాక్స్ కొంచెం లూజ్గా ఉన్నా ఏం పర్వాలేదండి, అంత ఫిట్టింగ్గా ఏమీ ఉండవసరం లేదు. మీరు చెస్ట్ వెయిస్ట్ కూడా ఒకలాగే పెట్టేసుకున్నా పర్వాలేదు, ఎందుకంటే వాళ్ళకి వెనకాతల థ్రెడ్స్ వస్తాయన్నమాట. రోప్స్ ఎలా కంపల్సరీ ఉంటాయి కాబట్టి మనం కట్టేసుకుంటే ఫిట్ ఉంటుంది బాడీకి. ఇప్పుడు ఎక్స్ట్రా టూ ఇంచెస్ ఖర్చు అయితే తీసుకున్నాను. ఇక్కడ కొంచెం కర్వ్ లాగా ఎడ్జ్లో అయితే తీసుకుంటున్నానండి. మనకి కింద పార్ట్ జాయిన్ చేసిన తర్వాత వేలబడిపోకుండా పర్ఫెక్ట్ షేప్ వస్తుంది అనమాట బాటంలో. ఇప్పుడు ఎలా అయితే మార్క్ చేసామో కంప్లీట్గా అయితే నేను కట్ చేసేసుకుంటున్నాను. ఇది ఇలా పిన్స్ పెట్టి కట్ చేసుకున్నారనుకోండి, మీకు క్లాత్ అనేది కదలకుండా ఉంటుంది. ఇప్పుడు నేను డివైడ్ చేస్తున్నానండి. ఇది నాకు ఫ్రంట్ పార్ట్ అనమాట, మధ్యలోని క్లోజింగ్ ఉంది కదా. ఫ్రంట్ పార్ట్ స్క్వేర్ బాక్స్లోని నేను రౌండ్ షేప్ నెక్ అయితే ఇచ్చేసుకొని తీసానండి. ఇది బ్యాక్ పార్ట్. ఇది హాఫ్ ఇంచ్ ముందే నేను మార్కింగ్ చేసుకొని ఫోల్డ్ చేసుకున్నాను, ఎందుకంటే జిప్ వేస్తాం కదా బ్యాక్ జిప్. ఇప్పుడు బ్యాక్ సైడ్ నెక్ కూడా three and half inch విత్ నెక్ అయితే తీసుకున్నాను. డీప్ ఏమొచ్చి సేమ్ ఫ్రంట్కి బ్యాక్కి ఒకేలా తీసుకున్నాను. త్రీ ఇంచెస్ తీసుకొని ఇలాగా రౌండ్ షేప్ ఇచ్చుకొని ఇది కూడా కట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు as it is lining cloth అయితే ఎలా ఉందో మెయిన్ క్లాత్ మీద పెట్టుకొని కట్ చేసుకోండి. ఇది నేను ఎస్విఎల్ గోపాలపట్నంలోని మనకి క్లాత్ షోరూమ్ ఉందండి. వైజాగ్లో ఉండే వాళ్ళకి ఆల్మోస్ట్ అందరికీ తెలుస్తుంది ఎస్విఎల్ షాప్ అనేది. ఇప్పుడు గోపాలపట్నం బ్రాంచ్ అయితే పెట్టారు, అక్కడైతే తీసుకున్నాను అనమాట. వాళ్ళే సజెషన్ ఇచ్చారు. ఇది గ్లాసీ ఫినిషింగ్ వస్తుందన్నమాట జిమిచూలోని. జిమిచూలో టూ టైప్స్ ఉన్నాయి. నార్మల్గా అయితే నా అంత స్టిఫ్గా లేదు సారీ, ఇదైతే కొంచెం స్టిఫ్ వచ్చి గ్లాస్ లుక్ వస్తుందన్నమాట. వాళ్ళే తీసుకోమన్నారు. సో లైనింగ్ అయితే పెట్టేసి నేను మెయిన్ ఫ్యాబ్రిక్ సాటిన్ కూడా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు అరేంజ్ చేసుకుంటున్నాను. Satin main side, main fabric main side పెట్టుకొని దానిపైన మనం ఆల్రెడీ కట్ చేసుకున్నాం కదా లైనింగ్, అదైతే రాంగ్ సైడ్ పెట్టుకొని టోటల్గా పిన్స్ పెట్టుకుంటున్నాను అండి. ఫ్రాక్ స్లీవ్లెస్ కాబట్టి నెక్ దగ్గర హ్యాండ్స్ దగ్గర ఫస్ట్ స్టిచ్ వేసుకుంటానండి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసి కట్స్ పెట్టుకొని రివర్స్ తిప్పేసుకుంటాను. అప్పుడు నెక్ మీద హ్యాండ్స్ మీద స్టిచ్ వేసి అప్పుడు చుట్టూ బాడీ పార్ట్ కూడా స్టిచ్ వేసేస్తాను. వేసిన తర్వాత అప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో కంప్లీట్గా కట్ చేసేసుకోండి. లైనింగ్ ఏదైతే కట్ చేసుకున్నామో దాన్ని బేస్ చేసుకొని మీరు ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసేసుకోవచ్చు. ఎప్పుడు కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది ఎక్స్ట్రాగానే కట్ చేసుకోవాలి. మనకి లైనింగ్ క్లాత్ కన్నా మెయిన్ ఫ్యాబ్రిక్ తక్కువ అయిపోయింది అనుకోండి, మొత్తం డ్రెస్ అంతా వేస్ట్ అయిపోతుంది. అలా కాకుండా ఎప్పుడు లైనింగ్ ఏదైతే ఉందో దానికి ఎక్స్ట్రాగా మెయిన్ క్లాత్ తీసుకోండి. ఇంకా మనం మొత్తం స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఎక్స్ట్రా ఏదైనా క్లాత్ మిగిలిపోతే కట్ చేసేసుకోవచ్చు. ఇదైతే ఫ్రంట్ బాడీ పార్ట్ అండి. సేమ్ ఫ్రంట్ ఎలా అయితే స్టిచ్చింగ్ చేసుకున్నామో బ్యాక్ది కూడా అలాగే స్టిచ్ చేసుకొని జాయిన్ చేసుకోవాలి. ఇది జిమిచూ ఫ్యాబ్రిక్ అండి. ఇది కంప్లీట్గా ఒక సారీ అనమాట. దీనికి బ్లౌజ్ కూడా మనం పేరప్ చేసుకొని సారీలా వేసుకోవచ్చు. నేను కంప్లీట్ ఈ సారీకి త్రీ ఫోర్త్ ఫ్రాకును సెవెన్ ఫ్లవర్స్ అయితే త్రీ డీ ఫ్లవర్స్ వచ్చాయి. త్రీ డీ ఫ్లవర్ video కూడా నేను ఆల్రెడీ పోస్ట్ చేసానండి. అది ఈ video డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు చూడొచ్చు. ఆల్రెడీ నా ఇన్స్టా యూట్యూబ్ మీరు షార్ట్స్ చూసుంటే మీకు ఆల్రెడీ అక్కడ కూడా నేను లింక్ అనేది ట్యాగ్ చేశాను అనమాట. ఈ sari cost eight hundred rupees అండి. నేను ఒక్క సారీయే తెచ్చుకున్నాను. ఇక్కడ నాకు సరిపోలేదన్నమాట క్లాత్, ఇంకా ఫ్లవర్ ఇంకొకటి కావాలి. అయితే ఇక్కడ దొరకట్లేదు మా ఇంటి దగ్గర. చాలానే వెతికాను, వెతికినా అస్సలు దొరకలేదు. అప్పుడే నాకు ఐడియా వచ్చింది. సో ఈ ఫ్లవర్ మానేసి బటర్ఫ్లై అనేది పైన పెడదాము. దానికి ఏంటంటే గ్లిట్టర్ టైపు నెట్ తీసుకున్నాను. ఆల్రెడీ పాప బర్త్డేకి ఫ్రాక్కి యూజ్ చేశాను అనమాట. అది గుర్తొచ్చి ఆ షాప్కి వెళ్ళి తీసుకున్నాను. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ అయితే నేను స్టిచ్చింగ్ అయిపోయిందండి. బ్యాక్ సైడ్ జిప్ అయితే అటాచ్ చేశాను. ఇది నా మొబైల్కి కొంచెం ప్రాబ్లం ఉందండి, టెక్నికల్ ఇష్యూ వల్ల. ఫస్ట్ నుంచి నేను video షూట్ చేస్తాను కదా, ఎండింగ్కి వెళ్ళేసరికి హ్యాంగ్ అయిపోతుంది మొబైల్. సో ఎండింగ్ వీడియోలు నేనేమీ షూట్ చేయలేదండి, అంటే అటాచ్ చేయడాలు, జిప్ వేయడాలు ఇవేమీ షూట్ చేయలేదు. ఇప్పుడు బాటమ్ని అయితే కట్ చేసుకుందాము. బాటమ్కి హాఫ్ సర్కిల్ అయితే కట్ చేస్తున్నానండి. ఇది లైనింగ్ టూ ఫోల్డింగ్స్లో ఉందన్నమాట. ఇక్కడ ఎలా మార్క్ చేసుకోవాలని చెప్తున్నాను. మన వేస్ట్ రౌండ్కే కదా దీన్ని అటాచ్ చేస్తాము. వేస్ట్ రౌండ్ ఎంతో చూసుకోండి. నేనైతే ట్వంటీ ఎయిట్ ఇంచెస్ పెట్టాను, అంటే ట్వంటీ సిక్స్ కొంచెం లూజ్ టూ ఇంచెస్ పెట్టాను అనమాట. Twenty eight inches divided by three point one four చేసుకోవాలన్నమాట, ఎయిట్ పాయింట్ నైన్. ఒకవేళ మీ వెయిస్ట్ రౌండ్ ఎంత ఉంది దానికి divided by three point one four చేసుకోవాలి. ఏ మెజర్మెంట్కైనా సరిపోతుందండి, చిన్న నుంచి పెద్దవాళ్ళకి ఇదే ఫార్ములా. ఆ టిప్ నుంచి ఎయిట్ పాయింట్ నైన్ ఇంచెస్ దగ్గర ఇలా కర్వ్ లాగా మార్క్ చేసుకుంటూ రావాలి. మీరు పర్ఫెక్ట్గా మీరు టేప్తో కొలుచుకుంటే మీకు వేస్ట్ రౌండ్ ఎంత ఉందో అంతే వస్తుంది. ఇది ఏ సైజ్ వాళ్ళకైనా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇక్కడ నుంచి హైట్ ఎంత కావాలనేది మార్క్ మార్క్ చేసుకుంటాము. ఇది లైనింగే కాబట్టి నేను కరెక్ట్గా ట్వంటీ సిక్స్ ఇంచెసే కావాలి కాబట్టి ట్వంటీ సిక్స్ ఇంచెస్కి మార్క్ చేసుకొని కట్ చేసుకుంటున్నాను. అదే మెయిన్ ఫ్యాబ్రిక్ అనుకోండి, ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రాగా తీసుకొని కట్ చేసుకోండి. మనకి మళ్ళీ ఫోల్డ్ చేసి కుట్టుకోవడం అది ఉంటుంది కదా, లోపల లైనింగ్ బయటికి కనబడకూడదు కాబట్టి ఎగ్జాక్ట్ హైట్ తీసుకున్నాను. లైనింగ్ ఎంత అయితే తీసుకున్నారో సేమ్ can can కూడా అంతే హైట్లో అయితే కట్ చేసుకోండి. నేను ఇక్కడ ఫోర్ క్లాత్స్ అయితే కట్ చేసుకున్నానండి. First lining can can attach చేసేసుకున్నాను. మెయిన్ ఫ్యాబ్రిక్ని సాటిన్ని అటాచ్ చేసుకున్నాను అనమాట. ఇవి అటాచింగ్ వీడియోస్, స్టిచ్చింగ్ వీడియోస్ నేను upload చేయలేదండి. అప్పుడే ఫోన్ ఆఫ్ అయిపోతుంది, హ్యాంగ్ అయిపోతుంది అనమాట. నాకు లాంగ్ వీడియోస్కి పెద్దగా రీచ్ ఉండదండి, అందుకని నాకు ఇన్ డీటెయిల్గా పెట్టడానికి కూడా ఇష్టం ఉండదు. నేను ఏం స్టిచ్ చేశాను, దాని అవుట్పుట్ ఎలా వచ్చింది పెట్టేస్తే మీకు ఓకేనా? ఎందుకంటే లాంగ్ వీడియోస్కి నా మొబైల్ కూడా సెట్ అవ్వట్లేదు అనమాట. ఎప్పుడు ఇంత లాంగ్ video తీసేసినా అన్ఇంపార్టెంట్ వీడియోనే రికార్డ్ అవుతుంది, ఇంపార్టెంట్ వీడియోలకి ఏమొచ్చి అది స్విచ్ ఆఫ్ అయిపోతుంది సడన్గాన, మొబైల్ కూడా పాడైపోతుంది అనమాట. ఈ త్రీ డీ ఫ్లవర్స్ ఆల్రెడీ నేను video పోస్ట్ చేశానండి, అది మీరు నేను డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాను. జిమ్మిచూ ఫ్యాబ్రిక్ అయితే యూజ్ చేశాను అనమాట, గ్లాస్ సిల్క్ అంట, అదేదో సెపరేట్ ఉంది. దీని ప్రైస్ అయితే ఎయిట్ హండ్రెడ్ రూపీసే. ఇప్పుడు ఫ్రాక్ అంతా అయిపోయిందండి. ఆ బటర్ఫ్లైస్ నాకు ఇంకా సరిపోలేదు, అలానే శారీ గురించి వెతికాను కానీ నాకు మా ఏరియాలో దొరకలేదు. అప్పుడే ఐడియా వచ్చింది బటర్ఫ్లై చేద్దాము పైన అని చెప్పేసి. దానికి ఫ్రంట్ నెక్ని అయితే మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని నెక్ ఏదైతే షేప్లో ఉందో ఆ షేప్లో అయితే ఒక పేపర్ మీద టూ ఫోల్డ్స్ వేసుకొని మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు ఆ కరువుకి నేను బటర్ఫ్లై షేప్ ఇచ్చుకున్నాను అనమాట. ఈ బటర్ఫ్లై జస్ట్ బీ ఉంటుంది కదండి, క్యాపిటల్ బీ లాగా, ఆ బీ షేప్ ఇచ్చుకున్నాను. అంటే పెద్ద పైన పెద్ద సర్కిల్ వస్తుంది, కిందనేమో చిన్న సర్కిల్ వస్తుంది. వీడియోని బాగా అబ్జర్వ్ చేయండి. మీకు ఏది రాకపోయినా సరే వీడియోని ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ అలా చూస్తూ ఉండండి. మీరు నమ్మినా నమ్మకపోయినా నేను త్రీ డీ ఫ్లవర్ ఉంది కదా, దానికోసం టూ డేస్ కష్టపడ్డాను. ఒక video నాకు రిఫరెన్స్ video ఉంది, ఆ video నేను ఒక హండ్రెడ్ టైమ్స్ అయినా చూసుంటానేమో. ఫస్ట్ చేసిన క్లాత్ అంతా వేస్ట్ అయిపోయింది అనమాట. అలా టూ డేస్ ట్రై చేస్తూ ట్రై చేస్తూ ఫైనల్గా నాకు అవుట్పుట్ అనేది వచ్చింది. ఇప్పుడు నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది, నేను ఏదైతే అనుకున్నానో ఈ ఫ్రాక్ ఇలా రావాలి అనేసి సేమ్ ఎగ్జాక్ట్గా అలాగే వచ్చిందనమాట. ఇంకొకటి, మీరు ఏం నేర్చుకున్నా సరే ఫ్రా ఫార్ములాస్ వేసుకొని నేర్చుకోండి. ఏ సైజ్ వాళ్ళకైనా మీరు ఈజీగా స్టిచ్ చేయగలుగుతారు. అంటే పెద్ద సైజ్ వాళ్ళకైనా, చిన్న సైజ్ వాళ్ళకైనా, చిన్న పిల్లలకైనా, పెద్ద పిల్లలకైనా మీరు స్టిచ్ చేయగలుగుతారు. మెయిన్ నేను బయట నేర్చుకోకపోయినా నేను చేసే పని ఏంటంటే ఎందుకు ఇంతే పెడుతున్నారు అని ఎక్కువ ఆలోచించేదాన్ని. దానికోసము ఎవరైనా ఫార్ములాస్తో చెప్తారేమో అని చెప్పేసి వెతుక్కుండేదాన్ని అనమాట. ప్రతిదీ నోట్ చేసుకునేదాన్ని. అందుకే నాకు కొంచెం బయట నేర్చుకోకపోయినా నేను స్టిచ్ చేయగలుగుతున్నాను. మీకు బేసిక్ స్టిచ్చింగ్ అంటూ వచ్చిందనుకోండి, మీరు ఏదైనా డిజైన్ చూస్తే అవి కూడా స్టిచ్ చేయగలరు అనమాట. మీకు ఒక ఇమాజినేషన్ వస్తుంది, ఇలా అయితే స్టిచ్ చేస్తే బాగుంటుందేమో, ఇలా స్టిచ్ చేస్తే అలా వస్తుందేమో అనేసి. ఇప్పుడు బటర్ఫ్లై షేప్ కట్ చేసుకున్నాం కదండి, ఆ కట్ చేసుకునేది నెక్ దగ్గర పెట్టి చూసుకోండి సరిపోతుందో లేదో. వీడియోని మాత్రం ఒక రిపీటెడ్గా చూస్తూ ఉంటే మీకు ఒక ఐడియా వస్తుంది. ఇప్పుడు బటర్ఫ్లైస్ అయితే కరెక్ట్గా ఫిట్ అయిపోయాయండి. ఇప్పుడు ఈ బటర్ఫ్లైస్ కూడా త్రీ మెటీరియల్స్ యూస్ చేశాను. Satin, main cloth, can can. అంటే అది ఫిట్గా నిలబడి ఉండాలి కదా. Can can వేసింది టూ డీ షేప్ వస్తుంది, త్రీ డీ షేప్ ఉండదన్నమాట. ఆ ఫ్లవర్స్ ఏంటంటే కొంచెము ఫ్లోయి టైప్ ఊగుతూ ఉంటాయి, అలా అని బటర్ఫ్లై ఊగదు, అది టూ డీ షేప్ అనమాట. అందుకే లోపల can can వేశాను. ఎవరో కమెంట్ చేశారు can can use చేసి ఫ్లవర్ చేయొచ్చు కదా అనేసి. నేను చేసింది సెవెన్ ఫ్లవర్స్ చేశానండి. చాలా పెటల్స్ అయితే కట్ చేశాను. మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేయడానికే చాలా చిరాకు వచ్చింది నాకు. అలాంటిది మెయిన్ ఫ్యాబ్రిక్ can can వేస్తే దానికి సాటిన్ కూడా కట్ చేయాలి. ఇప్పుడు సాటిన్ కట్ చేసి, మెయిన్ క్లాత్ కట్ చేసి, can can కూడా కట్ చేసి స్టిచ్ చేసి రివర్స్ చేసి ఫ్లవర్ స్టిచ్ చేయాలంటే చాలా కష్టము. అది కూడా స్ట్రక్చర్ అనేది త్రీ డీలా రాదనమాట, కొంచెం టూ డీ వస్తుంది. సో జిమిచూ గ్లాస్ సిల్క్ ఈ ఫ్యాబ్రిక్ తీసుకుంటే మీకు పర్ఫెక్ట్గా వస్తుందండి. ఈ క్లాత్ అరేంజ్మెంట్స్ ఎలా అయితే మనకి పేపర్ ఉందో అలాగ మనం కట్ చేసుకున్నాం కదా ఈ three type of cloths. Can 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 మీద ఏమో సాటిన్, సాటిన్ మీద మెయిన్ క్లాత్, మెయిన్ క్లాత్ మీద ఏమొచ్చి మళ్ళీ సాటిన్ పెట్టి మనము ఈ పేపర్ కటింగ్ ఉంది కదండి, దాన్ని ఎగ్జాక్ట్గా మీరు పెన్సిల్తో అయితే డ్రా చేసుకొని ఆ చుట్టూరు అయితే స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఒక చిన్న గ్యాప్ ఉంచుకోండి. చిన్న గ్యాప్ ఉంచుకొని చుట్టూరు స్టిచ్ చేసిన తర్వాత దాన్ని ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసి కట్స్ పెట్టిన తర్వాత ఆ హోల్ నుంచి రివర్స్ చేసుకోవాలన్నమాట. రివర్స్ చేసుకున్న తర్వాత నేను నా దగ్గర స్టోన్ లేసెస్ నేను ఫ్యాన్సీ స్టోర్లో తీసుకున్నాను. ఆ స్టోన్ లేసెస్తోని నాకు నచ్చిన విధంగా అయితే డెకరేట్ చేసుకున్నానండి. మీ ఇష్టం, మీకు నచ్చినలాగా చేసుకోవచ్చు. నేను కట్ బీట్స్ వస్తున్నాయంట, కట్ బీట్స్ లేస్ దొరుకుతుందేమో చూసాను, కానీ మా ఇంటి దగ్గర మరి అంత ట్రెండీ ఉన్నవి దొరకవు, చాలా బేసిక్గా ఉన్నవే దొరుకుతాయన్నమాట. అందుకు ఈ స్టోన్ లేస్నే యూజ్ చేసి నేను బటర్ఫ్లైని అయితే డెకరేట్ చేసుకున్నాను. త్రీ డీ ఫ్లవర్ ఫ్రాక్ అయితే నేను ఎలా అనుకున్నానో అలాగే వచ్చిందండి. నెక్స్ట్ అయితే ప్యానల్ ఫ్రాక్ స్టిచ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మీరు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీకు ఏమైనా ఐడియాస్ ఉన్నా సరే నాతో షేర్ చేయండి. నెక్స్ట్ ఇలాంటి ఫ్రాక్ స్టిచ్ చేస్తున్నప్పుడు మిషన్ ఆయిల్ చేయి చేసి ఉంచుకోండి. అప్పుడే మనకి మిషన్ మనకు నచ్చినట్టు తిరుగుతుంది అనమాట, ఇబ్బంది పెట్టకుండా. అదే మీరు మెయింటెనెన్స్ లేకుండా స్టార్ట్ చేస్తే ఇలాంటి ఫ్రాక్స్ మాత్రం అస్సలు సపోర్ట్ ఉండదు. సో ఫస్ట్ అనేది ఆయిలింగ్ చేసుకొని రెడీగా ఉండండి. నేను ఇదంతా అయిపోయిన తర్వాత మిషన్ అనేది ఆయిల్ చేసి ఉంచుకుంటాను. ప్యానల్ ఫ్రాక్ కోసము కొన్ని మెటీరియల్స్ అయితే ఆన్లైన్లో ఆర్డర్ చేశాను అనమాట. అన్ని డీటెయిల్స్ మీతో షేర్ చేస్తానండి. నాకు మాత్రం చిన్న హెల్ప్ మీ సైడ్ నుంచి చేయండి. video మీకు యూస్ఫుల్ అనిపిస్తుంది, ఏదో కంటెంట్ ఉంది అనుకుంటే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడే వీడియోని పాజ్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నారనుకోండి వాళ్ళకి కూడా షేర్ చేయండి. నాకు ఇలా పిల్లలకి ట్రెండీ ట్రెండీ ఫ్రాక్స్ స్టిచ్ చేయడం చాలా ఇష్టము. మొన్న పొంగల్కే చాలా షాప్స్ తిరిగామండి పాపకి ఫ్రాక్ కొందాము అని.
నేను ఏదైతే త్రీ ఇయర్స్ ముందు చూసానో సేమ్ ఫ్రాక్స్ ఇప్పటికీ రన్ అవుతున్నాయి. అస్సలు ఏ అందులోనే ఏం చేంజ్ లేదనమాట. అందుకే చిరాకు వచ్చి నాకు కొన్ని ఇన్స్టాగ్రామ్లో నేను ఇన్స్పైర్ అయ్యి ఇలాంటివి కొనాలి మా పాపకి అని ఫీల్ అయ్యే కొన్ని ఫ్రాక్స్ని అయితే ట్రై చేస్తున్నాను. ట్రై చేసి ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మీతో అయితే షేర్ చేస్తున్నాను. నా మొబైల్ అంత సపోర్ట్ చేయట్లేదండి. సపోర్ట్ చేయకపోయినా లాంగ్ వీడియోస్ మీరు చేయమంటున్నారని చెప్పే చేస్తున్నాను. నాకైతే లాంగ్ వీడియోస్ అస్సలు ఇంట్రెస్ట్ లేదనమాట. సో బటర్ఫ్లై అనేది కంప్లీట్ అయిపోయిందండి. మా ఇంటి దగ్గరే ఉన్న ఫ్యాన్సీ స్టోర్లో అయితే నేను స్టోన్ లేస్ తీసుకున్నాను. ఇక్కడ గ్లూ కూడా దొరుకుతుందండి, ఏ నైన్ థౌజండ్ అని. ఆ గ్లూ అయితే చాలా బాగా పనిచేస్తుంది అనమాట. మీరు ఒక్కసారి స్టిక్ చేస్తే అది ఊడిపోవట్లేదు, బాగా వర్క్ అవుతుంది. నేను ఆల్రెడీ ఫ్లాక్ అయితే నేను yoke part bottom part attach చేసేసుకున్నానండి. మొత్తం can can lining మొత్తం అన్నీ అటాచ్ చేసేసాను. ఇప్పుడు ఫ్రాక్ని మీరు కిందన వేసేసుకొని ఈ బటర్ఫ్లైస్ ఎక్కడ రావాలి, ఈ ఫ్లవర్స్ ఏ ఏ పొజిషన్లో రావాలి అనేసి మన దగ్గర పిన్స్ ఉంటాయి కదా, ఆ పిన్స్తోని కంప్లీట్గా పెట్టేసుకోండి. ఆ video కూడా నేను షూట్ చేయడానికి అవ్వలేదు. సో నేను ఈ ఫ్రాక్కి మొత్తం అన్నీ ఇవి పిన్సే ఉన్నాయండి. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే మొత్తం పిన్స్ కనబడతాయి అనమాట. మీకు వీలైతే యాజ్ it is ఎలా ఉందో అలా మిషన్ మీద స్టిచ్ వేసుకోండి, లేదు అంటే హ్యాండ్ స్టిచ్ చేసుకోండి. మీకు ఏదైనా సరే ఇలాగా ఫ్రాక్ స్టిచ్ చేసినప్పుడు ఎక్కువ హ్యాండ్ పని అయితే ఎక్కువ ఉంటుందండి. ఇవన్నీ డిసైడ్ అయ్యి ఇలాంటి ఫ్రాక్స్ అనేవి స్టిచ్ చేయండి. హ్యాండ్ వర్క్ అయితే చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. మొత్తానికి నేను అనుకున్న ఫ్రాక్ అయితే స్టిచ్ చేసేసాను. I'm so happy. ఈ లుక్ చూసి మీరు చాలామంది ఒక్కరు కూడా నెగిటివ్ కమెంట్ చేయట్లేదండి. దానికోసం నాకైతే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సోషల్ మీడియా అంటేనే నెగిటివ్ కమెంట్స్ కదా, అలానే ఒక్కరు కూడా నెగిటివ్ కమెంట్ చేయరు, అందరూ ఎంకరేజ్ చేస్తున్నారు. మీ సపోర్ట్కి అయితే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇప్పుడు చాలామంది డిజైనర్స్ హెయిర్ ఫ్యాసినేటర్స్ హెయిర్ క్లిప్స్లో చేసిస్తున్నారండి ఆ ఫ్రాక్కి మ్యాచింగ్గా. నేను కూడా ట్రై చేశాను, కానీ video అనేది ఈసారి అయితే రికార్డ్ చేయలేదు. ఈ ఫ్రాక్ కోసం నేను five and half meters Jimmy Choo glass silk fabric, three meters satin lining, three meters cotton lining, butterfly కోసం నెట్ క్లాత్ అయితే తీసుకున్నాను. Thanks for watching.